నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి
నమస్కారం అండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathirao గారు.
చెప్పండి.
మనం ప్రతి నెలలో ఎలా ఉంటారు, ఆ నెలలో పుట్టిన వాళ్ళ భవిష్యత్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ వాళ్ళ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, మనం వన్ బై వన్ మాట్లాడుతున్నాం కదా.
ఎస్,
ఏప్రిల్ వరకు మాట్లాడుకున్నాం. మరి ఈ వీడియోలో మే నెలలో పుట్టిన వాళ్ళ భవిష్యత్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ రూపురేఖలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందో తెలియజేస్తారా?
షూర్. అయితే మే నెల నాకు ఇష్టమైనటువంటి నెల చెప్తాను.
ఎందుకు?
అంటే మే
ఎండలు బాగుంటాయనా?
<laughs> మండే ఎండలు.
హాట్ హాట్గా.
అయితే ఈ దానికి అధిపతి ఎవరు అంటే బుద్ధుడు అనమాట. బుద్ధుడు దాని అధిపతి. ఈ నెల మే నెలకు అధిపతి బుద్ధుడు. బుద్ధుడు అంటే మహా తెలివైన వాడు, అంటే విపరీతమైనటువంటి తెలివితేటలు కలిగిన వాళ్ళు, చురుకుగా పనిచేసేవాళ్ళు, చాలా షార్ప్ అనమాట.
ఓకే,
ఇప్పుడు బిజినెస్లో ఎదగాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అలర్ట్గా ఉంటేనే బిజినెస్లో ఎదుగుతారు, లేకపోతే డౌన్ అయిపోతాడు మనిషి. ఎప్పటికప్పుడు మార్కెట్ ట్రెండింగ్ ఎలా ఉంది ఏంటో చూస్తుంటారు, షార్ప్నెస్ ఉండాలి. సో ఆ లక్షణాలు. అయితే మొత్తం జనవరి నుంచి డిసెంబర్ లోపల మే నెల ఒకటి, ఆగస్ట్ నెల ఒకటి, ఈ రెండు చాలా టాప్ మోస్ట్ నెలలు. ఆ రెండు నాకు చాలా ఇష్టమైనటువంటి నెలలు కూడా. సో మే నెల గురించి ఇప్పుడు మనం అడుగుతున్నాం కాబట్టి చెప్తున్నాం. మే నెల అధిపతి ఎవరంటే బుధుడు. చాలా షార్ప్, చాలా తెలివైన వాడు, చాలా చురుకుగా ఉండేవాడు, నిరంతరం కృషి చేస్తూనే ఉండేవాడు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పడిపోడు.
అంత ఇష్టం అంటున్నారంటే మీరు మే నెలలో పుట్టారా ఏంటి?
ఇప్పుడు లేదు లేదు అయితే చెప్తున్నానంటే అది ఇష్టం అనమాట నాకు బాగా. అంటే వాళ్ళ ఎందుకంటే వాళ్ళు చాలా ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టివ్గా ఉంటారు. అలసిపోయి వచ్చి పడుకుని నిద్రపోతుంటే వాళ్ళ పెళ్ళాం పిల్లలు, పాపం మా ఆయన పడుకున్నాడండి, పొద్దున లేచి ఇప్పుడే కష్టపడ్డాడు, ఇప్పుడే కొంచెం కునుకు వస్తుంది, ఇప్పుడు లేవడండి, కొంచెం మీరు తర్వాత రండి అని ఎవరైనా అన్నా కూడా ఆ మాట వాళ్ళు విన్నారనుకో, ఆ పర్లేదు రమ్మని మనం దుప్పటి తీసి లేచి వచ్చేస్తారు. అంటే నిరంతరం కష్టపడే వాళ్ళు అంటే నాకు అలాంటి వాళ్ళంటే ఇష్టం చాలా. నిరంతర కష్టానికి వెనుకడుగు వెయ్యరు.
దేనికంటే ఇంకా కొత్తది క్రియేటివిటీ ఏదో చేయాలి, ఏదో కష్టపడాలి, ఏదో చేయాలి, ఏదో కష్టపడాలి, తనదంటూ ఒక సపరేట్ ఐడెంటిటీ చూపించుకోవాలి జనాలకి. అబ్బా వీళ్ళు చాలా గ్రేట్ రా, వీళ్ళు అందరిలో కలవరా, వీళ్ళు చాలా సపరేట్ రా, వీళ్ళు చాలా గ్రేట్ రా, అసలు వీడి రూట్లో వెళ్ళి మనం ఫాలో కాలేం రా అనే టైప్లో వీళ్ళు బిహేవ్ చేస్తుంటుంటారు. బిజినెస్ చేసినా వెరైటీగా చేస్తారు. ప్రతిదీ ఒక ఒక చిన్నగా స్టార్ట్ అయ్యి ఇంత పెద్ద ఎస్టాబ్లిష్ అయిన పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్లో నువ్వు చిన్నగా మొదలుపెట్టి నువ్వు ఎక్కడికి పైకి వస్తావురా అంటే అందరినీ పడుకోబెట్టి పైకి వచ్చేసే స్టేజ్.
ఓకే,
అంతటి మహత్తు కలిగినటువంటి వాళ్ళు ఈ మే నెలలో పుట్టిన వాళ్ళు ఉంటారు. అందుకే నాకు వాళ్ళు చాలా అంటే ఇష్టం అని చెప్పడంలో కారణం ఏంటంటే అలాంటి వాళ్ళు న్యాచురల్గా అందరికీ ఇష్టం కదా కష్టపడే వాళ్ళు అంటే ఎవరు. అలా కష్టపడితే ఫలితం లేని వాళ్ళు వేరే నెంబర్ వాళ్ళు చాలామంది ఉంటారు.
రైట్.
అలా కాదు, వీళ్ళకి ఫలితం వచ్చే కుప్పలు తెప్పలు వచ్చేస్తుంటారు. వీళ్ళకు ఉన్నటువంటి హాబీలో అంటే కొంచెం ఇది ఇలా ఎదుగుతారని చెప్పడంలో పాటు వీళ్ళు ఎలా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అంటే సామాన్య ఎత్తు నుంచి పొడుగు వరకు ఉంటారు. పొట్టి రకం తక్కువ, షార్ట్ తక్కువ, సామాన్య హైట్ నుంచి అంటే మినిమం ఒక ఫైవ్ నైన్ ఫైవ్ టెన్ నుంచి సిక్స్ ఫైవ్ సిక్స్ టెన్ అలా దాకా ఉంటారు.
ఓ మంచి హైటే.
మంచి హైట్ అంటే ఫైవ్ టెన్ నుంచి ఉంటారు మినిమం హైట్, చూడగా లుక్ మంచిగా కనిపిస్తుంటారు. అలాంటి హైట్ వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంటారు. తర్వాత ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువ పెడతారు వాళ్ళు. అంటే మంచి ఫుడ్ తినడం, మంచి జిమ్కి వెళ్ళడం, మంచి అంటే ఎందుకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలక్ట్గా ఉండాలి కాబట్టి అని.
ఓకే,
ఇలాంటి వాళ్ళు కొంతమంది ఆఫీస్ ఇప్పుడు twenty four hours hard work చేసేవాళ్ళు కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి దూరంగా ఉంటాం చేస్తాం కదంటే వాళ్ళు రిఫ్రెష్ కావడం కోసం టైం ప్రత్యేకంగా కేటాయిస్తే వేస్ట్. ఇప్పుడు సినిమాకి వెళ్ళాలంటే ప్రత్యేకంగా మూడు గంటలు ఎందుకు వేస్ట్ చేయాలి ఎంటర్టైన్మెంట్? కొంతమంది ఏం చేస్తారంటే ప్యాకప్ చేసుకుని రిలాక్స్ కోసం కాస్త వెళ్ళొస్తారు. వీళ్ళు అలా చేయరు. ఇప్పుడు కార్లో వెళ్తూ వెళ్తూ అందులో సినిమా చూస్తారు, ఫ్లైట్లో వెళ్తూ వెళ్తూ కాస్త సినిమా చూస్తారు. అంటే ఆ టైంని దాంట్లో కేటాయిస్తారు, జర్నీ ఆగదుగా. సో అలా చేసేస్తూ ఉండేటువంటి రకాలు అన్నమాట. అంటే జర్నీలోనే వాళ్ళు చూసేసుకోవాలి, జర్నీలోనే అంటే అంత ఫాస్ట్ రిలాక్స్ అవుతుంటారు.
టైం సేవింగ్ ఎక్కువగా ఉంటుంది.
కావాలంటే వీళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్స్ కింద, పిఏల కింద కొంచెం ఫిమేల్స్ని, మగవాళ్ళైతే ఫిమేల్స్ని ఎక్కువ పెట్టుకుంటారు, ఫిమేల్స్ అయితే మేల్స్ని ఎక్కువ పెట్టుకుంటుంటారు. ఎందుకంటే ఆ పాటి మానసిక రిలాక్సేషన్ కూడా ఆ చెలోక్తులతో మాటలతోనే వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. ఇప్పుడు పైన పక్కన మంచి పిఎన్ ఏంటి సరదా అంటే కాస్త ఎంత రిలీఫ్ అవుతారంటే వాళ్ళ వైఫ్తో ఉన్నట్టు ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టు అంత ఫీలింగ్ వచ్చేస్తుంటుంది అన్నమాట వాళ్ళకి. అలా హ్యాపీగా గడిపేసి అటు దానికోసం అబ్బా ఈ ఈ యాంత్రికమైన జీవితంలో పడి నేను ఏ మా ప్రేమ మమకారం లేకుండా పోయింది నాకు అని అనుకోకుండా అక్కడే ఆ రిలాక్సేషన్ పొందేస్తారు వాళ్ళు. సో అలాంటి అంటే టైంని అంత చక్కగా చూసుకుంటూ కష్టపడుతూ సిన్సియర్ అయిపోయారు.
ఓకే,
సో ఇదొకటి మెయిన్. అంటే ఫ్యామిలీ మెంబర్స్కి టైం కొంచెం ఎక్కువ కేటాయించలేకపోతున్నారని ఎక్కడో కొంచెం ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే బిజీ, because of busy. కానీ మంచి టాప్ లెవెల్లో వస్తారు. మధ్య తరగతి నుంచి స్టార్ట్ అయినా మిలియనర్లు కూడా అయిపోతారు, మిలియనర్స్. దాంట్లో వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఇదొకటి మెయిన్. తర్వాత బుధుడి అధిపతనాను కాదు కాబట్టి ఇంత కష్టపడే వాళ్ళకి జనరల్గా ఏమొస్తాయి? నరాల జబ్బులు వస్తాయి, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, స్ట్రెస్ అవుతారు బాగా. ఏదైనా ఓవర్ వర్కింగ్ ఉండదు, వాకింగ్ ఉండదు, పని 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 అంటూ ఉంటుంటారు, చేస్తుంటుంటారు. సో ఎక్కువ ఆలోచిస్తుంటారు కాబట్టి బీపీలు, షుగర్లు, నరవాల జబ్బులు, కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడైనా సెకండ్ ఇస్తే చేయి చల్లక కావడం, కాళ్ళు చల్లక కావడం, ఇలాంటి కొన్ని రకాల వీక్నెసెస్ కూడా బాడీలో ఏదైనా ఫామ్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంటాయి. అవి తప్ప ఆ ఒక్క కేర్ తీసుకుంటే కొంచెం స్ట్రెస్ని కొంచెం తగ్గించుకోగలిగితే వాళ్ళు ఎట్లాగో శ్రీమంతులు అవుతారు, లక్ష్మీ ప్రసన్నులు అవుతారు. సో ఈవెన్ లక్ష్మీ అని మనం ఇంగ్లీష్లో రాస్తే కే ఎల్ఏకేఎస్హెచ్ఎంఐ రాస్తే టోటల్ ఫైవ్ వస్తుంది. అంటే మే అంటే ఐదు నెంబర్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే
అంటే అంత ఈవెన్ మేలో కూడా మనీ ఉంటుంది, అంటే ఎం
రైట్. అండ్ అంత కష్టపడతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మంచి వృద్ధిలోకి వెళతారు.
చాలా బాగా వృద్ధిలోకి వస్తుంటారు. వీళ్ళు ఎక్కువగా దేంట్లో దేంట్లో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అంటే కెమికల్ సంబంధ మందుల ఫ్యాక్టరీస్లో డాక్టర్స్గా twenty four hours field work చేస్తారు డాక్టర్స్ ఎక్కువ ఉంటారు, డాక్టర్లు ఎక్కువ ఉంటారు, యాక్టర్లు ఎక్కువ ఉంటారు. Twenty four hours acting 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 acting. ఇక్కడ కాకపోతే షెడ్యూల్ ఇంకో చోట. వాళ్ళైతే పాపం షూటింగ్కి వెళ్తే నెలల తరబడి ఫ్యామిలీకి దూరమే పాపం.
అదే
అంటే అలా యాక్టర్స్ బాగా ఉంటారు, తర్వాత యాంకర్స్ ఉంటారు, యాక్టర్స్ ఉంటారు, తర్వాత ఇంకొకటి ఏంటంటే కెమికల్ డాక్టర్స్ ఉంటారు, కన్సల్టెంట్స్, సిఏ కన్సల్టెంట్స్ ఉంటారు. తెల్లవాళ్ళు ఫ్యాక్టరీ కన్సల్ట్ వచ్చిందంటే బిజీ షెడ్యూల్లో ఉండిపోతుంటుంటారు. వీళ్ళు ఈ ఆడిటింగ్, గణాంక శాఖల్లో పనిచేసే వాళ్ళు, యాక్టర్లుగా ఇలాంటి వాళ్ళలో బాగా ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మైనింగ్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు ఉంటుంటారు. తెల్లవాళ్ళు ఫీల్డ్ వర్క్ చేస్తే అక్కడ బాగా స్పాట్లో ఉంటుంటారు అన్నమాట. ఎప్పటికప్పుడు ఎలా వచ్చింది ఎలా వచ్చిందని చెక్ చేస్తూ ఉంటుంటారు. వీళ్ళు కొంచెం బోర్ ఫీల్డ్లో ఉంటారు. అంటే సీ ఫీల్డ్ మా బోర్ ఫీల్డ్ ఇక్కడ బోర్ అయిపోయిందంటే ఎక్కడికో వెళ్తారు, అక్కడ బోర్ అయిందంటే మిషన్స్ తీసుకుని ఎక్కడికో వెళ్తారు, వర్కర్లతో పాటు వీళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తుంటారు. అంటే వీళ్ళు ఫీల్డ్ వర్క్ చేస్తుంటారు, చాలా తిరుగుతూ ఉంటారు, కష్టపడుతుంటారు, ఇలాంటి రకాలుగా చాలా ఎక్కువగా ఉంటుంటారని చెప్పడం జరుగుతుంటుంది.
అంటే ఎక్కువగా తిరుగుతూ ఉంటారు,
కొంచెం అలాంటి హెల్త్ ఇష్యూస్ తప్ప వేరే పెద్దగా వీళ్ళకి చెప్పుకోతగ్గ ఉండదు. దానివల్ల ఏంటంటే కొంచెం ఫ్యామిలీస్కి వీళ్ళు రాక రాక వచ్చినా, ఇంటికి వచ్చినా, లేకపోతే రాక రాక ఏదైనా ఫంక్షన్లో అటెండ్ అయినా, ఎప్పుడు బిజీలో ఉంటారో దాటి బయటికి వచ్చారంటే ఆ రోజు ఖర్చు వేరే వాళ్ళని పెట్టనివ్వరు.
ఓకే.
ఇప్పుడు సినిమాకి వెళ్దాం అనుకున్నాను అనుకోండి, సరే మొగుడు పిల్లలు నేను రాక రాక వచ్చాను ఫ్యామిలీతో అంటే రాకుండా ఏమండి ఇప్పుడు మీరు సడన్గా వచ్చి ఇప్పుడు సినిమా అంటే ఎట్లా అంటే మా మా చెల్లెలు వచ్చింది, మా పుట్టి మా అమ్మ వాళ్ళు రమ్మని వాళ్ళు కూడా తలకు కారు వేసుకుని వెళ్ళిపోతుందా సరదాగా. వా అంటే ఫ్యామిలీని ఫ్యామిలీని అంటే ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను కదా అని అనుకోకుండా టోటల్గా వాళ్ళు ఎవరు వచ్చినా సరే అమ్మ వస్తావా సినిమా మా ఆయన తీసుకెళ్తానంటే ఎప్పుడుగా దొరకడు రావే అంటే అందరూ తయారు వస్తారు.
ఓ అదే
అందరికీ లగ్జరీస్ వెహికల్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఫుడ్ దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళు తినిపించడం మొదలుపెట్టి ఎక్కడ వాళ్ళ పొరపాటున బాబు ఇంత ఇబ్బంది ఎందుకంటే తోలు తీసేస్తారు, మొత్తం ఖర్చు వాళ్ళు పెట్టేస్తారు. అంటే ఆ రోజు ఖర్చు వాళ్ళే. అలాగే ఫ్రెండ్స్తో వెళ్ళినా సరే దొరక దొరక ఇప్పుడు గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళాము ఆ రోజు పార్టీ నేనే. తర్వాత వీళ్ళకి ఇంకో ఇంకో మంచి గుణం కూడా ఉంది ఏంటంటే వీళ్ళు వీళ్ళలో ఒక సిక్స్టీ పర్సెంట్ నాన్ వెజ్ తినరు, మందులు తాగరు. అంటే కొంచెం ఎందుకంటే బిజీగా ఉండాలి, నా యాక్టివ్గా ఉండాలి, ఫిజిక్ బాగుండాలి అనుకుంటుంటారు కదా. పైగా వీళ్ళకి షుగర్లు బీపీలు అన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకొని తీసుకుంటుంటారు. సో ఇన్ని ఉన్నా కూడా ఇన్ని ఉన్నా కూడా వీళ్ళకి ఏంటంటే వీళ్ళు నేను చే కొంతమంది ఏంటంటే నేను నాన్ వెజ్ తిను కాబట్టి నా ఫ్రెండ్ నా పక్కవాడు నాతో పాటు తింటుంటే తినకూడదు అనుకుంటారు. కానీ అట్లా కాకుండా వీడు తినకపోయినా వాడు వడ్డిస్తాడు, వీడు తాకపోయినా వాడు డింగి పోస్తాడు. సో ఆ నేచర్ కూడా చాలా మంచిది కదండి.
ఓకే,
అంటే నువ్వు ఏదో ఉన్నావు నా దగ్గర ఉండడానికి లేదు, ఎందుకంటే మనం కలిసేదే తక్కువ, తీసుకునే తక్కువ, దీంట్లో నేను ఇట్లా నువ్వు ఇట్లా అంటారా, చాలా ఎంజాయ్ చేయి, చాలా తాగు, చాలా బ్రాడ్ మైండెడ్.
కాస్త బ్రాడ్ మైండెడ్ అనుకోవచ్చు.
అందుకే January to December I like five and అంటే మే అండ్ ఆగస్ట్ పర్సన్స్, ఎందుకంటే వీళ్ళిద్దరికీ చాలా సిమిలర్గా బాగా కలుస్తూ ఉంటుంటారు అనమాట.
ఓకే
సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి జీవితంలో. ఏంటంటే ఒక రెండు మూడు సార్లు గుర్తుండే భయంకరమైన యాక్సిడెంట్స్ అవుతాయి. కొంచెం ఇనుముతో కానీ నిప్పుతో కానీ దూరంగా జాగ్రత్తగా ఉండాలి. ఒక భయంకరమైనటువంటి ఏదైనా యాక్సిడెంట్స్ వాళ్ళ జీవితంలో గుర్తుపెట్టుకునేటువంటి సంఘటనలు జరిగి అంగవైకల్యం లేకుండా కూడా దాంట్లో బయటపడే లక్షణాలు ఉంటాయి వాళ్ళలో.
ఓకే, సో మరి మీకు ఇంత ఇష్టమైన మే మాసంలో సెలబ్రిటీస్ కానీ విఐపీస్ కానీ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు చాలా. ఓ నేను చెప్పాను, యాక్టర్స్ ఉంటారండి, డాక్టర్స్ ఉంటారండి, రైటర్స్ ఉంటారండి, మైనింగ్ ఫీల్డ్స్లో వాళ్ళు ఉంటారండి, ఇలాంటి వాళ్ళు చాలా రకాలుగా ఉంటుంటారని చెప్పాను కదా. సో అందులో మచ్చు తునకగా కొన్ని చెప్తాను. అంటే చూడగానే మన ప్రేక్షకులు అరే అవునా అని నేను చెప్పిన క్యారెక్టర్స్ వాళ్ళు ఉన్నాయో లేదో వాళ్ళు చూసుకుంటారు.
అవును,
సో వీళ్ళు ఏంటి అంటే ఈ ఈ మంత్ మే నెలలో పుట్టిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు hero Krishna, super star Krishna, చాలా daring dashing, twenty four hours ఒక ఒక సినిమాలో చెప్తాను, ఒక మంత్ ముప్పై సినిమాలకి బుకింగ్ అయిన వ్యక్తి కూడా అతను.
right,
ఒక ఏడాదిలో ముప్పై సినిమాలు, అంటే పిల్లలాట కాదు ఎవడు తీయడం అంత అంతంత సినిమాలు తీసిన గొప్ప నటుడు.
అవును,
కొత్త కొత్త ప్రయోగాలు, ఎప్పుడు క్రియేటివిటీ, నేను ఒక ట్రెండ్ ఉండాలి, సపరేట్ ఉండాలి. ఫస్ట్ సౌండ్ సిస్టమ్ని ప్రొడ్యూస్ చేసేవాడు, first first seventy mm screens ఇచ్చి కలర్ పిక్చర్స్, ఇలా ప్రతిదీ తనే.
seventy MM స్క్రీన్.
Daring and dashing, James Bond pictures చెప్తూ పోతే లక్షలు.
అవును
అయితే ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలు చేయడంలో దిట్ట, ఇది ఒకటి మెయిన్. అంటే ఆయన హీరో కృష్ణ గారు ఒకటి. రెండు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ కూడా అసలు ఈయన టాప్ అనమాట అసలు.
అవును,
అంటే పాపం ముందు ముందు ఫ్యామిలీ అయితే అందరికీ తెలుసు, కొంచెం కష్టంగా బాధగా చుట్టాలు కూడా దూరంగా పెట్టినటువంటి ఫ్యామిలీ వచ్చినా ఎక్కడికో నిరూపించుకుని కష్టపడి నేను ఎవరినో చూపిస్తాను స్టేజ్కి అయితే వచ్చాడు కదా తను. అంటే ఆ స్టేజ్. ఇంకా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళలో విజయ్ దేవరకొండ. విజయ్ దేవరకొండ కూడా మామూలు middle class family, ఫాదర్తో కొట్లాడి చేసి నేను వద్దురా అని ఫాదర్ తిట్టి దరిద్రం ఫీల్డ్లో వెళ్ళకరన్నా కూడా నేను చేస్తే వెళ్తా లేదా అని వెళ్ళి కొట్లాడి వెళ్ళి మరి వచ్చి ఈరోజు ఎక్కడో స్టార్ అయిపోయాడు.
middle class, right.
తనంటూ ఒక మోడల్గా డ్రెస్ అని అదని ఇదని పెట్టి ఎక్కడికో వెళ్ళిపోయి రకరకాల బిజినెస్లు, మళ్ళీ ఒక బిజినెస్లో కాకుండా బట్టల షోరూమ్లని ఆ షోరూమ్లని రకరకాల బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యాడు అతను.
అంటే కరోనా వచ్చినప్పుడు కూడా చాలా హెల్ప్ చేశారు ఆయన.
చాలా హెల్ప్ హెల్పింగ్ నేచర్, మొత్తం ఫుడ్ ఫుడ్డే ఇచ్చాడు జనం చాలామందికి.
అవును,
ఎంతమందికి హెల్ప్ చేస్తుండంటే అలాంటి హెల్పింగ్ నేచర్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఆ బిజీ షెడ్యూల్లో వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కొంచెం ఫ్యామిలీకి నేను దూరం. ఇంకా చెప్పాలంటే హీరోయిన్ సాయి పల్లవి అంటే మామూలు మిడిల్ క్లాసే, కానీ మెడిసిన్ చేసింది కష్టపడి కష్టపడి వచ్చి ఎక్కడో ఏరియా నుంచి వచ్చి ఎక్కడికో వచ్చి కష్టపడి చేసి తను చాలా యాక్టివ్, సూపర్ యాక్టివ్ టాలెంట్తోనే తను చక్కగా పైకి వచ్చి బిజీ అయింది. మరీ లావు ఉండదు, మరీ సన్నగా ఉండదు, స్లిమ్ అండ్ మామూలుగా ఉంటుంది. విజయ్ దేవరకొండ కూడా చూడండి, ఒక విగ్రహం మామూలుగానే ఉంటుంది.
అవును,
ఇప్పుడు జూనియర్ అంటే లావు హెరిడిటరీ ప్రకారం వచ్చినా కూడా తగ్గించుకుని మరీ సన్నగా లావు అయిపోయారు. అంటే ఆ నెంబర్ వాళ్ళు అంతే.
రైట్.
అలాగే హీరో కృష్ణ కూడా చూడండి, చచ్చే వరకు ఒకటే స్లిమ్ పర్సనాలిటీ, వాళ్ళు ఇలా ఉంటారు. ఇంకా చెప్పాలంటే త్రిష
స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఆమె అలానే ఉన్నారు,
అదే అలాగే అదే పర్సనాలిటీ అలాగే కష్టపడుతుంటుంది. ఇంకా ఇంకొకరు ఉన్నారు ఏంటంటే మంచు మనోజ్. మంచు మనోజ్ చాలా చాలా కష్టపడుతూ తనదంటూ ఒక ఐడెంటిటీ నిరూపించుకోవడం చాలా రకాలుగా కష్టపడుతూ ఉండడంలో తను తను కూడా పైకి కనిపించేంత ర్యాష్గా బాడీ బిల్డప్లా ఉండకుండా మంచు మనోజ్ బయట చాలామందికి పాప హెల్పింగ్ చేస్తాడు. అందుకే ఈ వాళ్ళ అన్న కంటా కూడా మంచు మనోజ్కి వాళ్ళ బ్రదర్ కన్నా కూడా ఫ్యాన్స్ విపరీతం, ఎందుకంటే లైక్ చేస్తారు ఆ మంచి గుణం, దానగుణం.
ఫ్యాన్స్ ఎక్కువ.
సో ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారని చెప్తారు. ఇంకా చెప్తూ పోతే చాలా ఉన్నారు, ఇది కొంతమంది.
రైట్. చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో మరి ఒకవేళ వీళ్ళకి ఏదైనా ఒక జాతిరత్నం సజెస్ట్ చేయాలి అంటే ఎటువంటి జాతిరత్నాలు సజెస్ట్ చేస్తారు?
ఎస్,
అలానే వాళ్ళు ఏ దిక్కులో ఉంటే మంచిది, వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, ఇవన్నీ చెప్తారా?
దిక్కులో ఉంటే మంచిది. ఎస్, అయితే వీళ్ళు ఆ హెల్త్ ఇష్యూస్లో నుంచి బయటపడాలి, ఆరోగ్యంగా ఉండాలి, అదొక్కటి కాపాడుకుంటే చాలు. కొంత కాకపోతే కొంత నా ఫ్యామిలీ కొంత టైం ఇస్తే చాలా బెటర్. సో కాబట్టి అలా కొంచెం టైం ఇచ్చుకోగలగాలి. ఎందుకంటే వీళ్ళు టైం ఇచ్చినంత మాత్రం నా షెడ్యూల్ పోతుందేమో, నాకు ఆఫర్ రాదేమో, నేను పేదరికంలో ఉంటానేమో అనుకోవడం లేదు. కోటీశ్వరులు మనీ అనేది దాంట్లోనే ఉందని చెప్పాను. సో కాబట్టి వీళ్ళు ధరించాల్సిందంటే గరుడ పచ్చ. ఈ గరుడ పచ్చ రాయిని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఈ మెడలో లాకెట్ల అంటే ఐదు మూడు క్యారెట్ల నుంచి మొదలుకొని పద్నాలుగు క్యారెట్ల వరకు వాళ్ళ ఇష్టం, లాకెట్లు ఎంతున్నా అది ధరించుకుంటే వెండి లేక బంగారం లేక పంచరంలో చేయించి బుధవారం వేసుకోవాలి. గరుడ పచ్చ అందుబాటులో లేని వాళ్ళు బెటర్ చూజ్ చేసుకోవాల్సింది పెరీడాట్. పెరీడాట్ని కూడా ధరించిన గరుడ పచ్చతో ఎంత ఉంటుందో పెరిడాట్తో అంతే ఫలితాన్ని ఇస్తుంది. ఒక జస్ట్ పాయింట్ టూ అటు ఇటు తప్ప చాలా బాగా ఉపయోగపడేటువంటిది పెరిడాట్, దాన్ని ధరించుకోవచ్చు. ఒకవేళ ఇది కాకుండా రుద్రాక్షను ధరించుకోవాలనుకుంటే పంచముఖి రుద్రాక్షమాల వాళ్ళు ధరిస్తే చాలా బాగా కలిసి వస్తుంటుంది. తులసి మాల ధరించినా కూడా వాళ్ళకి అంతే ప్రభావాన్ని ఇస్తూ ఉంటుంది. పోనీ ఇవి ఏవి కావండి నేను అంటే ప్రతి బుధవారం బుధవారం వాళ్ళు ఎవరికైనా సరే పెసర్లు దానం చేయడం, పెసరట్టు తినిపించడం, టిఫిన్ తీసుకెళ్ళి పెసరట్టు తినిపించడం, అంటే పెసరపట్టుతో చేసిన పెసరట్టు తినిపించడం, ఇంట్లో వచ్చిన వాళ్ళకి ఆ రోజు పెసరట్టు, లేదా హోటల్లో ఎవరైనా ఫ్రెండ్ని తీసుకెళ్ళి పెసరట్టు తినిపించడం, ఇలాంటివి చేస్తుంటే చాలా గ్రీన్ కలర్ శాలువాలు, ఆకుపచ్చ రంగు శాలువాలు అలాంటివి ఎవరైనా పేదవాళ్ళకి కప్పుతుండడం, ఇవి చేయడం వల్ల చాలా మటుకు బాగుంటారు. వీళ్ళకి ఉత్తర దిక్కు పడమర దిక్కు మంచిది, నార్త్ అండ్ వెస్ట్. ఈస్ట్లో సౌత్లో ఎప్పుడు ఏదో ఒక నష్టాన్ని చవి చూస్తూ ఉంటారు. నేను చెప్పాను వీళ్ళకి కొంచెం భయంకరమైన యాక్సిడెంట్స్ కూడా జరిగి జీవితాంతం గుర్తుంచుకుంటారు. మీకు తెలుసో తెలియదో జూనియర్ ఎన్టీఆర్ కూడా భయంకరమైన యాక్సిడెంట్ జరిగి చచ్చేవాడు బతికాడు.
అవును.
అంటే అట్లా ఉంటుందన్నమాట గుర్తు పెట్టుకునేటట్టు. అలాగే వీళ్ళకి అలా జరిగే సంఘటనలు ఉంటాయి. అవి కాకుండా కాపాడుకోవడానికి ఇది పెసర్ల దానం లేదా ఆకుపచ్చ వస్త్రాల దానం చేస్తూ బుధవారం కొంచెం నిష్టగా ఉండగలిగితే కూడా వాళ్ళు చాలా బాగా సక్సెస్ అవుతూ ముందుకెళ్ళే అవకాశం. ఒకవేళ కాదు అంటే ఈ ఇంకోటి కూడా ఉందండి, పె పెరిడాట్ అండ్ ఇది కాకుండా హకీకా. హకీకాలో నేను చెప్పాను ఇరవై ఎనిమిది రకాల హకీకాలు ఉంటాయండి. అందులో రకరకాలు ఉంటాయి. అందులో గ్రీన్గా ఒకలాగా చెప్పాలంటే మీరు ధరించినటువంటి టీషర్ట్ రంగులు ఉన్న ఆ టైపు చిలకాకుపచ్చ రంగులో ఉన్న మంచి గ్రీన్ కలర్లో ఉన్న హకీకా దొరుకుతుంది. దాన్ని వేసుకున్న కూడా సేమ్ ఫలితాలతో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి లక్కీ నెంబర్లు మూడో నెంబరు, ఐదో నెంబరు, ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు విపరీతమైన అదృష్టాన్ని ఇస్తాయి. టోటల్ నెంబర్ త్రీ లేదా ఫైవ్ లేదా సెవెన్ లేదా ఎయిట్.
సెవెన్.
వీళ్ళకి అదృష్ట వారాలు మంగళవారం, బుధవారం, శనివారం చాలా మంచి వారాలు అన్నమాట. సో ఇవి కనుక నేను చెప్పినవి పాటిస్తుంటే వాళ్ళకి వచ్చే ఆ కష్టాలు, టెన్షన్స్ కూడా రాకుండా లైఫ్ చాలా స్మూత్ అండ్ హ్యాపీగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఒక రెండు మూడు జాతిరత్నాలు మీరు సజెస్ట్ చేశారు.
ఎస్,
మరి అసలు సిసలైన జాతిరత్నం కావాలంటే ఏం చేయాలంటారు?
చెప్పానుగా మా సిక్స్ జేవిఆర్ గత ముప్పై సంవత్సరాల నుంచి స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నికగల సంస్థ. ఇది యథార్థం. దాదాపు ఇప్పటికీ మేము ముప్పై లక్షల మందికి పైనే మా కస్టమర్స్ని కలిగి ఉన్నాం. అది కూడా మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. తర్వాత మేము ఎక్కడెక్కడో పలానా ఏరియాలో పెట్టాడు, అక్కడ నడవకపోతే ఇంకో చోట ఎత్తేసాడని కాదు. ముప్పై సంవత్సరాల నుంచి ఒకటే చోట హైదరాబాద్ ఎల్బీ నగర్ ప్రాంతంలో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మారు మోగిపోతుంది, చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇది లేకుండా. సో మా నిజాయితీ మెయిన్. ఇంకోటి ఏంటంటే మా దగ్గర బయట మార్కెట్లో లక్ష ఉంటే మా దగ్గర ముప్పై వేలు, బయట ముప్పై వేలు ఉంటే మా దగ్గర మూడు వేలు. అంటే అంత డ్యామ్ చీప్ ఎందుకు ఇస్తాము అంటే మాకు own minings and own manufacturing units ఉన్నాయి కాబట్టి మైనింగ్ టు పర్సన్ డైరెక్ట్గా మా ఫీల్డ్లో ఇస్తాము. సో కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళకి తక్కువ ధరలో ఇస్తాం. తక్కువ ధరలో ఇచ్చాం, మా మైనింగ్దే ఇచ్చామంటే ఏమో ఎందుకన్నా మంచిది, అది స్వచ్ఛత ఉంది కాదో లేదో అనుకుంటారు. కాబట్టి మా సిక్స్ జేవిఆర్ ఒక ప్రత్యేకత ఏంటంటే సిక్స్ జేవిఆర్ అనేటువంటి జెమ్ టెస్టింగ్ ల్యాబ్ ఉంది. ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడుకున్నటువంటి ఎక్విప్మెంట్స్తో కూడుకుని ఉంది. అంటే రకరకాల మిషన్స్ అనమాట. అంటే రా రాయిని స్కాన్ చేసే మిషన్స్ ఉన్నాయి. అంటే రాయిలా పెట్టి మేము టెస్ట్ చేసి చెప్పడం కాకుండా ఒక స్కాన్ లాగా ఇలా తీయగానే దాని పుట్టు పూర్వోత్తరాలంతా హిస్టరీ టక్ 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 కంప్యూటర్లో వచ్చేస్తుంటుంది. అలాంటి హెవీ మిషన్స్, లక్షలు పెట్టి కొన్నటువంటి మిషన్స్ మా దగ్గర ఉన్నాయి. తర్వాత టెస్టింగ్ చేసి చెప్పే రిపోర్ట్ ఇచ్చే నిష్ణాతులు ఒక ఐదారు మంది మంచి స్టాండర్డ్ నిష్ణాతులు ఉన్నారు. కాబట్టి మా రిపోర్ట్కి అంత వాల్యూ. మేము మా తక్కువ ధరలో ఇస్తున్నాం కాదు, జాతి రత్నమే ఇస్తాం, ఆ రిపోర్ట్తో పాటు ఇస్తాం. దాన్ని ఆల్ ఓవర్ ఇండియాలోనే కాకుండా వరల్డ్ వైడ్ ఎక్కడ టెస్ట్ చేసినా కూడా సేమ్ రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ రాకపోతే మేము ఆ జెమ్ టెస్టింగ్ యొక్క రిపోర్ట్ మేము డబ్బుని అమౌంట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఎస్,
ఇంతవరకు అలా ఇచ్చిన వాళ్ళు ముప్పై ఐదేళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే అంత స్టాండర్డ్ అమౌంట్ మేము ఇస్తాను జరుగుతుంది.
రైట్. సో విన్నారు కదా వ్యూయర్స్, అసలు సిసలైన జాతిరత్నం కావాలని అనుకుంటే మీరు ఎల్బీ నగర్లో ఉన్న సిక్స్ జేవియర్ మ్యూజియంలో సందర్శించాల్సిందే. ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా పర్వాలేదు, కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే ఫర్దర్ డీటెయిల్స్ అన్ని వాళ్ళు మీకు తెలియజేస్తారు. అండ్ మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. Thank you so much అండి. Thank you very much.